హలో, ప్రైజ్ లార్డ్ అండి. క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం. బ్రదర్, మీ పేరు చెప్తారా? ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ నేను పాస్టర్ జకరియా సార్, విజయనగరం జిల్లా.
ఓకే, మంచిది. ఓపి సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి.
సార్ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఆదివారం మనకి ఆరాధన జరుగుతుంటుంది కదా సార్. ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతుండేటప్పుడు మరి ఆరాధనలో దైవజనుడు వర్తమానం చెబుతూ ఉంటా చెబుతున్నటువంటి సమయంలో, ఆరాధన మొదటి వర్తమానం జరుగుతున్నటువంటి సమయంలో మరి ఒకవేళ ఆ కూర్చునేటువంటి ఆ విశ్వాసులు కావచ్చు, సువార్థికులు కావచ్చు, ఎవరికైనా సరే ఒకవేళ ఆ వాక్యం అర్థం అవ్వకపోయినా, దైవజనుడు చెబుతున్నటువంటి మరి వాక్యం అర్థం కాకపోయినా, ఒకవేళ ఏమైనా ఆ వేరొక కోణంలో ఒకవేళ తప్పుదారి పట్టించేటువంటి విధానంలో కనుక ఒకవేళ వాక్యం కనుక అందిస్తే ఆ ఆ సమయంలో మరి లేచి ఆ అయ్యగారు మరి మీరు వర్తమానం అనేది ఆ తప్పు చెబుతున్నారు సార్, మరి వేరే కోణంలో చెబుతున్నారని లేచి నిలబడి అడగవచ్చా?
అడగకూడదు,
ఏంటి?
అడగకూడదండి. సభా మర్యాద అనేది ఒకటి ఉంటుంది.
ఆ
ఆ సభా మర్యాద మధ్యలో లేచి మాట్లాడడము, సభ డిస్టర్బ్ అయిపోతుంది, అది సరైంది కాదనుకుంటే మీతో ఏకీభవించే ఇద్దరు ముగ్గురు మనుషులను తీసుకొని ఆరాధన అయిన తర్వాత అయ్యగారి సమయం అడిగి, అయ్యగారు మాకు డౌట్ ఉందండి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మీతో మాట్లాడాలనుకుంటున్నాము అని టైం తీసుకొని వారి ముందు రహస్యంగా సమాలోచన చేయాలి.
అవునయ్యా.
అప్పుడు వారు ఒప్పుకుంటే సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది. మీరు చెప్పేది జెన్యున్గా వాక్య ప్రకారం ఉన్నా కూడా వారు ఒప్పుకోకపోతే అప్పుడు సంఘం దృష్టికి తీసుకురావాలి. మరి సత్యం కొరకు నిలబడ్డ వాళ్ళు ఒక సెక్షన్ అవుతారు, సత్యం కొరకు నిబద్ధత లేని వాళ్ళు ఇంకో సెక్షన్ అయిపోతారు. అప్పుడు ఒక విధమైన విభజన కలుగుతుంది, సంఘం చీలిపోతుంది. ఇక ఏమన్నా జరగదు. సత్యాసక్తి లేని కాపరి కింద మనం ఉండి ప్రయోజనం ఏముంది?
అవునయ్య గారు,
కానీ మొదట మాత్రం మీరు ఆయనతో ఏకాంతంగానే మాట్లాడాలి, ఎప్పుడు పబ్లిక్లో కాదు.
అవునయ్య గారు,
ఏకాంతంగా మాట్లాడినప్పుడు ఆయన సత్యానికి లోబడకపోతే అప్పుడు పబ్లిక్లో మాట్లాడాలి.
అవునయ్య గారు,
అది సభా మర్యాద అనేది ఎప్పుడు కూడా మనం భంగం చేయకూడదు.
అవునయ్య గారు.
Right,
Thank you sir. మంచి అంతే గారు.
God bless you, God bless you.
Okay అండి, okay brother.
Thank you sir.